ఆయుర్వేదిక్లో కూడా ఫేస్ ఒక గ్లోని ఇంప్రూవ్ చేసేవి, ఫేస్లో న్యాచురల్గా కొలాజిన్ డెవలప్ చేసుకునేలాగా, మ్యూసిలేజ్ని డెవలప్ చేసుకునేలాగా ఉండే పదార్థాలు చాలా ఉన్నాయి. దానికి బెస్ట్ థింగ్ ఏంటంటే నవరకిజి కుంకుమది తైలం అని ఉంటుంది. బెస్ట్ థింగ్ ఆ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాంతో చేసిన ఆయిల్ అనమాట. సో దానికి ఏంటంటే ట్యానింగ్ కానీ, పిగ్మెంటేషన్స్ కానీ, స్కార్స్ కానీ, మనకి ఎండ వల్ల కూడా స్కిన్ బర్న్ అవుతుంది, ఎగ్జిమా లాగా రెడ్నెస్ లాగా వచ్చేస్తుంది. అవన్నీ కూడా సూదింగ్ చేస్తుంది. బోటాక్స్లు, ఎస్పీఎఫ్లు, కెమికల్స్, మొహం అంతా ఒక కెమికల్ ఫ్యాక్టరీ లాగా తయారు చేయకుండా it's natural thing లాగా చేసుకుంటే అందరు చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో మనకి ఆ thinning of the skin, glossy look రావాలి అంటే నవరకేజీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఎండాకాలం వచ్చింది అంటే మనకి చర్మంతో సహా మాడిపోతుంది. ఇప్పుడు ఉన్న పొల్యూషన్కి టెంపరేచర్ కూడా చాలా ఎక్కువైపోయింది. సో ఆ టెంపరేచర్ ఎక్కువైపోయినప్పుడు ట్యానింగ్ అనేది కామన్ ప్రాసెస్ లాగా అయిపోయింది అందరికీ. సో దానికోసం SPF 50 అని చెప్పి, SPF 80 అని చెప్పి స్కిన్ సన్ స్క్రీన్స్ వాడేయడం ఇవన్నీ కూడా చాలామంది చేస్తున్నారు. రీసెంట్గా వచ్చిన స్టడీస్ ఏంటంటే స్కిన్ మీద మనకు పూసుకుంది కూడా కంపల్సరీగా బ్లడ్లో కూడా అబ్జర్వ్ అవుతుంది. Because స్కిన్కి ఏది అప్లై చేసినా కానీ ఆ బ్లడ్ సర్క్యులేషన్స్ వెళ్ళి దానివల్ల క్యాన్సర్స్ వస్తాయని చెప్పి చాలా అవేర్నెస్ తీసుకొచ్చారు అందరూ. సో దీన్ని మనము ఖచ్చితంగా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. హై కాస్మెటిక్ ప్రోడక్ట్స్ వాడడం అనేది చాలా అసలు మంచిదే కాదు. ఇట్లాంటి ట్యానింగ్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, అసలు ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో వీళ్ళు తెలుసుకుందాం. జనరల్గా ఏంటంటే సన్కి వెళ్ళినప్పుడు ఈ ట్యానింగ్ వచ్చేసినప్పుడు ఫస్ట్ మనం ముందు లైట్ మాయిశ్చరైజర్ రాసుకోండి. సో అంతవరకు సరిపోతుంది. పాతకాలంలో ఏం చేసేవాళ్ళు, మనకి మొత్తం ఏంటి అంటే సోప్ వేసి ఆయిల్ అసలు అనేది మన ఒంటికి లేకుండా శుభ్రంగా కడిగేసేది చేస్తూ ఉన్నారు ఇప్పుడు. కానీ పాతకాలంలో మనం సున్నిపిండి వాడుకునేవాళ్ళం. సున్నిపిండి ఏంటి అంటే పై పైన డస్ట్ పోతుంది, కానీ దాంట్లో ఉండి మనకి మినుములు, శనగలు వీటిలో ఏంటంటే కొంత మాయిశ్చర్ వస్తుంది. లైక్ ఒక సీరం టైప్ ఆఫ్ థింగ్ వస్తుంది. మీరు నానబెట్టి చూడండి మినపప్పుని, ఒక జిగట లాంటి పదార్థం వస్తుంది అనమాట. సో అదే మ్యూసిలేజ్ అంటారు అనమాట. సో అది ఏంటంటే దాంతో మనము కడుక్కున్నప్పుడు సో ఆ మ్యూసిలేజ్ అనేది ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అది ప్రొటెక్ట్ చేసేస్తుంది. అది కాకుండా పాతకాలంలో ఏం రాసుకున్నారు, శుభ్రంగా చందనము పసుపు రాసుకొని మొహం కడుక్కొని పోయేవాళ్ళు. సో అదే ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి మన స్కిన్కి న్యాచురల్ సన్ ప్రొటెక్షన్ లాగా అయిపోయేది అనమాట. సరే మరి ఇప్పుడు ఇంత పసుపు రాసుకుంటే మరి మొహాలు ఎవరు చూడలేం కదా, అట్లా అయిపోతుంది అనుకున్నప్పుడు సెకండ్ ప్రోడక్ట్ మనం ఏం చేయొచ్చు అంటే చందనం. దీనికి జవాదు అని చెప్పి మనకి బయట దొరుకుతుంది. మనకి దాంట్లో ఏంటంటే చందనం పౌడర్, చందనం ఆయిల్ని కాంబినేషన్ చేసి చేస్తారనమాట. సో ఇదేంటంటే మంచి కూలెంట్ అండి. చందనం అంటేనే పై పేరు వింటుంటేనే మనకు అనిపిస్తుంది కూలింగ్ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది అని. సో అవేంటంటే మార్నింగ్ అంతా మీరు వెళ్ళినప్పుడు స్కిన్కి ఏదైతే మనకి ట్యానింగ్ అది వచ్చేస్తుందో, సో దాని ట్యానింగ్ని నైట్ మనం పోగొట్టుకునేలాగా మనకి జవాదు అనేది దానికి ఏదైతే శాండిల్వుడ్ ఏవైతే ఉన్నాయో శాండిల్వుడ్ పౌడర్తో ఈ చందనంతో మనము ఫేస్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు ఆ ట్యానింగ్ అంతా పోతుంది. సో నైట్ వచ్చినప్పుడు ఏంటంటే చందనం పౌడర్లో కొంచెం పసుపు కొంచెం పాలు వేసుకొని కలిపేసుకొని ఫేస్కి ప్యాక్ లాగా పెట్టేసుకొని ఒక 10-15 మినిట్స్ ఉండేసాక కడిగేసామనుకోండి, మనకి ఆ సన్ ట్యానింగ్ అనేది పోతూ ఉంటుంది. సో ఇట్లాంటి న్యాచురల్ ఏవైతే థింగ్స్ ఉన్నాయో వాటిని ఫాలో అవుతూ ఉంటే ఈ స్కన్ నుంచి మనకి ఈ ఏదైతే మనకి ట్యానింగ్ ఉందో సన్ నుంచి మన ప్రొటెక్షన్ అవుతుంది, ట్యానింగ్ పోతుంది. ఈ మనకి ఏంటంటే ఈ సన్ స్క్రీన్స్ వల్ల వచ్చే బ్యాడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి కదా, అవి లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జనరల్గా స్కార్ఫ్స్ వేసి కట్టేసుకోండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి స్కార్ఫ్స్ అనేది కంపల్సరీ చేసుకోండి, గ్లాసెస్ అవి పెట్టుకోండి. సో సన్ మనకి ఒకసారి వచ్చిన తర్వాత దాని ట్యానింగ్ పోగొట్టుకునే కంటే రాకుండా చేసుకోవడం అనేది మనకి మంచిదే అనుకోవచ్చు. ఇవన్నీ కాకుండా ఇంకేం చేయొచ్చు అంటే మనకి బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోయి రకరకాల కెమికల్స్తో రకరకాల ఫేషియల్స్ వేయించుకొని మనము బాగా ఇది చేస్తున్నాం. ఈ మధ్య ఎల్ఈడి లైట్స్ అని చెప్పి అవి కూడా పెట్టేసుకుంటున్నాం, అంటే వేడిని మనకు తగిలేలాగా చేసుకుంటున్నాం. ఇవన్నీ కాకుండా ఆయుర్వేదిక్లో కూడా మనకి ఫేషియల్స్ ఉన్నాయి. ఆయుర్వేదిక్లో కూడా ఫేస్ ఒక గ్లోని ఇంప్రూవ్ చేసేవి, ఫేస్లో న్యాచురల్గా కొలాజిన్ డెవలప్ చేసుకునేలాగా, మ్యూసిలేజ్ని డెవలప్ చేసుకునేలాగా ఉండే పదార్థాలు చాలా ఉన్నాయి. దానికి బెస్ట్ థింగ్ ఏంటంటే నవరకిజీ. నవరకిజీ అంటే నవరా రైస్ అని చెప్పి రెడ్ రైస్ మనకి బయట దొరుకుతుంది అనమాట. సో ఆ రెడ్ రైస్ ఏంటంటే దాంట్లో మనము పాలు వేసి పాయసం లాగా కొంచెం ఉడకబెట్టుకుంటాం అనమాట. బెల్లం అది వేయము, ఉట్టి రైస్ అండ్ పాలు అది వేసి అన్నం ఉడికించినట్టు ఉడికించుకుంటాము. సో దానికి మళ్ళీ నీళ్ళు కూడా పోస్తాం. 100 గ్రామ్స్ మనం బియ్యం వేసామంటే ఒక 200 గ్రామ్స్ పాలు వేస్తే ఇంకొక 200 గ్రామ్స్ నీళ్ళు వేసి ఉడకబెట్టాలి మెత్తగా. అది ఉడకబెట్టినాక బాగా మనము మెత్తగా చేసేసేసి మస్లిన్ క్లాత్ అని దొరుకుతుంది మనకి. ఆ మస్లిన్ క్లాత్లో వేసి పొట్టల్లాగా తయారు చేస్తాం. పొట్టలలాగా తయారు చేసినాక కుంకుమాది తైలం అని ఉంటుంది. కుంకుమాది తైలం అంటే the best thing, ఆ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాంతో చేసిన ఆయిల్ అనమాట. సో దానికి ఏంటంటే ట్యానింగ్ కానీ, పిగ్మెంటేషన్స్ కానీ, స్కార్స్ కానీ, మనకి ఎండ వల్ల కూడా స్కిన్ బర్న్ అవుతుంది, ఎగ్జిమా లాగా రెడ్నెస్ లాగా వచ్చేస్తుంది, అవన్నీ కూడా సూదింగ్ చేస్తుంది. అయిపోయినాక ఈ నవరత మనం ఏదైతే మనం పొట్టలి తయారు చేసుకుంటామో, నవరని మనం నవర రైస్ని పాయసంలా చేసుకొని పొట్టలిలాగా చేసుకుంటామో దాన్ని మనము కొంచెం పాలలో ఈ సాఫ్రాన్ వేసిన పాలు కూడా మనం పక్కన పెట్టుకుంటాం అనమాట. దాంట్లో ముంచి మనము ఫేస్కి మసాజ్ చేస్తాం ఫేషియల్స్ లాగా. సో ఇట్లాంటి టెక్నిక్స్ మనం చేసుకొని సో దాని నుంచి మళ్ళీ అంతా మనకు ఒక 45 minutes 30 minutes అట్లా చేశాక సో ఆ స్కిన్ లోపల నుంచి మనకి మనకి బ్లడ్ సప్లై కూడా మంచిగా అవుతుంది. మొహం మనకి కొంతమందికి చూస్తే ఎండలోకి వెళ్తే ఎర్రగా అయిపోతుంది, కందిపోయినట్లు అయిపోతాడు, అంత థిన్గా ఉంది స్కిన్ అంటారు కదా. సో ఆ థిన్నెస్ ఆఫ్ the skin ఎందుకు ఉంది అంటే వాళ్ళకి మంచిగా ఫేస్కి బ్లడ్ సప్లై అయితే ఆ థిన్నింగ్ ఆఫ్ the skin అనేది మనకి తెలుస్తుంది అనమాట. సో అట్లా మనకి glossy look, thinning of the skin ఇవన్నీ అవుతాయి. నెక్స్ట్ మనం ఉడికించినాక అంతా మనకు ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అయిపోయినాక సేమ్ అదే దాన్ని మనము ఒక లేపం లాగా తీసి ఫేస్కి అప్లై చేస్తామన్నమాట. ఆ అప్లై చేసిన దాంట్లో కొంచెం శాండిల్వుడ్ పౌడర్ కూడా మనం యాడ్ చేస్తాం. శాండిల్వుడ్ పౌడర్ యాడ్ చేసి మన ఫేస్కి మొత్తం అప్లై చేస్తాం. అప్లై చేసి ఒక 10-15 మినిట్స్ ఉండేసరికి కంప్లీట్గా ఆరిపోయాక వాష్ చేస్తాం. దీనివల్ల ముడతలు పోతాయి, ట్యానింగ్ పోతుంది, మచ్చలు పోతాయి. మీ స్కిన్ కూడా మీరు 50sలో ఉన్నా కానీ 30s లాగైతే ఈజీగా కనపడతారు అనమాట. సో ఇట్లాంటివి ఏంటంటే న్యాచురల్ థింగ్స్, ఈ బోటాక్స్లు, ఎస్పీఎఫ్లు, కెమికల్స్, మొహం అంతా ఒక కెమికల్ ఫ్యాక్టరీ లాగా తయారు చేయకుండా it's natural thing లాగా చేసుకుంటే అందరు చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో మనకి ఆ thinning of the skin, glossy look రావాలి అంటే నవరకేజీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ కెమికల్, ఈ బ్యూటీ పార్లర్స్కి వెళ్ళే కంటే సేమ్ అవే ఆయుర్వేదిక్లో మీరు న్యాచురల్గా ట్రై చేస్తే మీకు స్కిన్ మంచిగా ఉంటుంది, హెర్బ్స్ వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, మీ గ్లాసీ స్కిన్ మంచిగా దొరుకుతుంది, ట్యానింగ్ నుంచి కూడా బయటపడవచ్చు. సో ఇవన్నీ మీరు పాటిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.